అమ్మాయి బాగుంది చాలా అందంగా ఉంది చంపాలంటే బాధగా కూడా ఉంది కానీ తప్పదు చంపేయండి శంకర్ దాన్ని కసితో చంపకండి ఇంట్రెస్ట్ గా చంపండి మర్డర్లో మీకున్న ప్యాషన్ కనపడాలి ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్నా నా కడుపు మంట కనపడాలి దాని శవాన్ని చూసి నా పడే బాధ కనపడాలి ఇంతమంది ఉన్నారు ఒక్కడి ఒక్కడి పట్టుకోలేకపోయారు కనీసం అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఉంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు మీకైతే వాడేటారు చేతగాన్ని ఇల్లరిక ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను నువ్వు పక్కనే ఉండి వాడు ఎవడో తీసుకోవాలంటే చేస్తున్నావు కనీసం వాడు ఎలా ఉంటాడో ఒక్క క్లూ ఒక్క క్లూ కూడా చెప్పలేకపోయావు బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ కి వచ్చేసి తొందరగా ఓకేనా ఫోన్ బావా వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు రింగ్ అవుతుంది సిప్పి హియర్ హలో హలో ఎరా నువ్వా బాబుజీ గారి చెల్లెని లేపికెళ్ళి పెళ్లి కుదరా చేయించావా నువ్వు నుచే ఇచ్చుట ఆడు రౌడీ అని చెప్పావు పెద్ద పుడింగ గడెం కాదు బిగినింగ్ టైస్ లో బీడిలు అమ్ముకునేట రౌడీలు రేయ్ ఎ అర్థస్తావేంట నేంద్ర ఓజ్జీ బాబే రేయ్ ఎవడ్రా నువ్వు నా చెల్లిని ఎక్కడ తీసుకెళ్ళావ్ అబ్బే బే నాకు తెలియదు సార్ ప్రమాణ పూర్తికి తెలియదు సార్ రేయ్ మరి ఎవడ తీసుకెళ్ళాడ్రా వాడు ఎవడో నాకు తెలియదు సార్ హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ వస్తే పికప్ మాట్లాడుకున్నాడు వాడు ఇంకా రాలేదు సార్ రేయ్ నా కార్ నంబరి నంబరిరా మామ వ నంబర్ కూడా నా దగ్గర లేదు సార్ రేయ్ ఇస్తా వస్తావా ఎలా ఉన్నాడు

కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాస్ మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంతక సీన్ ఏంటో చెప్పాయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చెల్లెని మీరు లేపకి వాడు మీకు ఫోన్ చేస్తాడు మీరు వెంటనే వాడుకో వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచి ఉంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ బాబు రే ఆ పడుచు పోనే ఉండరా బాబుకి పోనే ఉండయ్యా వాట్ ఏ టైమింగ్ రెండే షార్ట్ కెమెరా

అన్నపూర్ణ స్టూడియోస్ లో ఉన్నా వస్తున్నా వెయిట్ చేస్తున్నా నిజంగా అక్కడ ఉంటావా చూట్ పోలేదో మెటా ఏ సత్ పోలేదో బటా యావో మేర రేయ్ రడాయ్ ఆహా కవాస్ ఏమ నటన అద్భుతంగా చేశారు బాబు ఫెంటాస్టిక్ మోడలేషన్ బాబు డైలాగ్ డైలాగ్ డైలమల పడేసింది చెప్పాను కదా మన కనెక్ట్ అయితే సీన్ ఏ లేపేస్తారని అవతల కౌంటర్ వచ్చిన కూడా మనం అప్రిషియేట్ చేయాలి ఎందుకు ఎవరో ఆర్టిస్ట్ తమిళ ఆర్టిస్ట్ బాబు తమిళ ఐ లవ్ తమిళన్స్ వాళ్ళు చాలా రియలిస్టిక్ గా చేస్తారే కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి ఇంతకీ ఎప్పుడు వస్తున్నాడు అతను మధ్యాహ్నానికి వచ్చేస్తాడు బాబు కానీ వాడికి కొన్ని టిప్స్ ఇస్తా ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లు ఎవడరా ఎవరమ్మా నా చెల్లమ్మ ఇక్కడ చెల్లమ్మంట ఈ తమిళోడికి క్యారెక్టర్ నుంచి బేటికి రాలేదు మనం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటో చూపిద్దాం ఆ ఏంటమ్మా బాప్చేయ్ మ్యాటర్ అండి నా చెల్లం ఎక్కడురా ఏం చేసేయని చెప్పే కదా రో కొడతావంటే కొట్టడం అంటే ఇష్టం వచ్చేటట్టు కొట్టం కాదు ఎవరు లేపు చేయాలి ఎవరు ఎప్పుడు చెక్కుడు రో డే ఆర్టీస్ నువ్వు సెన్స్ ఉందా నీకు టైమింగ్ ఉందా ఆఫీస్ రో తమిళోడు యాక్టింగ్లో రియాల్టీ ఉంటుందని చెప్పి నిన్ను ఎంకరేట్ చేశాను లేకపోతే సుబ్రాజు ప్రభాస్ ని ఎంకట చేసేవాడు కదా ఓహ్

గా బైగన్ గాడు మనకి రాంగ్ నంబర్ ఇచ్చి ఆగం పట్టించండి బాడీ వాడి హైదరాబాద్ లో ఇక్కడ ఉంటుంటాడు వాడు దొరికితే అందరు దొరుకుతారు రండ్రా సార్ మన ఇండియన్ పోలీసులు తాగుతులు వదిలేసిన పర్వాలేదు ఆ రాంగ్ నెంబర్ గాని మట్టుకు వదలద్దు సార్ హైదరాబాద్ లో గల్లీ గల్లీలో నా ఫ్యాన్స్ ఉన్నారు అవసరమైతే నా హెల్ప్ తీసుకోండి సార్ రే ఆడిని బండికి చెన్నారు

దానికి మగాల్ని చూస్తే మెంటల్ మెంట్లు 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 వచ్చేస్తుంది ఏంటి రోయి చాలా బిల్డప్ ఇస్తున్నావు దాన్ని ఒకసారి చూద్దాం కదా నువ్వు

ఇద్దరు వీటితో కొట్టుకోవాలి ఎవరు నొప్పి నాపిస్తే వాళ్ళు ఓడిపోయినట్టే మరి గెలిస్తే ఇది నీ ఎవరు అవుతుంది మరి ఓడిపోతే వీడు మనకి సర్వర్ అవుతాడు సర్వరం కట్టి కట్టిసానా సారీ ఇప్పుడు నువ్వు ఇంత కట్టి ఏసిందేంటి ఏమైంది ఏల్ల దెల్ల దెల్ల కమా

ఏ నీకు హోమ్ ఇప్పటికైనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసిందా అలా అన్నకి తెలిస్తే తొక్కేస్తాడు ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా ఏక్ అండ్ గన్ అయినా కేర్ చేయను చేస్తే మా అన్న నిన్న వదలట నా చెల్లెలు జోలికి వస్తే ఎలా వదిలేస్తానరా వీడి పాడిని అన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండి రా వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోతుంది మీరేం టెన్షన్ పడకండి రా నేను ఎలా వచ్చేస్తాను మన హండ్రెడ్ ఇస్తో టెలికాస్ట్ మడుగు ఆగదు పరే నేను నా ప్రభాస్ ని గనక సుభరాజ్ కానీ పెట్టారనుకో టిఆర్పి రేట్ మొత్తం పడిపోద్ది ఉంటాను అన్నా గా సిప్పి కానీ ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వైరీ చేసినా గా రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట వాడ దొరికితే కానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు నీ నెంబర్ రిజిస్టర్ చేయి సిప్పి అంటే ఎవరన్నా నీ ఫోన్ నెంబర్ ఇచ్చినవాడు వాడా వాడ వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయింది అన్న సార్ నా యాక్టింగ్ టాలెంట్ తో వాడు ఎక్కడోన కనుకుంటా సార్ హలో హలో ఎవరు నమస్కారం అండి నా పేరు ఆంధ్రా అండి మీ పేరు తెలుసుకోవచ్చా నా పేరు సిప్పి అండి హాయ్ సిప్పి గారు కంగ్రాట్స్ అండి యు ఆర్ calling ఫ్రమ్ Airtel అండి మీకు బెస్ట్ కస్టమర్ అవార్డుగా పది లక్షల బంపర్ ప్రైజ్ వచ్చింది సార్ మీరు ఎక్కడ ఉన్నారు చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి నా అడ్రస్ కావాలండి ఆ సో లక్కీ నా అడ్రస్ రాసుకోండి చెప్పండి సార్ ఫ్లాట్ నంబర్ టూ నాగర్జన సర్కిల్ పంజాగుట్ట స్పశానం అరే బాబ్జీ గా నీ ట్రిక్ నా దగ్గర పనిచేయవరా అరే నాది దుఃఖం అయితే ఎయిర్ టెల్ పంపడి రాయలా తగులుద్రా ఆ మాత్రం తెలియదు అనుకున్నావా నిన్ను పట్టుకుంటాను రా నేను పాదరసం లాంటి నువ్వు పట్టుకుంటే నేను జారిపోతా నువ్వు అసలు ఎలా ఉంటావు చెప్పురా చెప్పురా ఫోటో పంపిస్తాను చూసుకోరా ఎందుకట్లా అరుస్తావారు పంపిస్తున్నా వస్తుంది చూసుకో అన్నా బండి రిపేర్ గానికి నాలుగు రోజులు అన్నా మనోళ్ళకి చెప్పి పని చెప్పి అన్న మన మీ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు ఏదైనా ట్యాక్స్ చూస్తే అప్ప వస్తావా క్యాబ్ ఏ నా జాబ్ ఎక్కడికి వెళ్ళాలి నేను నాలుగు దినాలు యాడికి పోవమంటే ఆడికి పోవాలి ఓకే గెట్ ఇల్ సైజ్ ఎక్కడ మీ ఎక్కడో విన్నట్టు మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్ సార్ మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా నేనేనం మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను సార్ థ్యాంక్ యూ అసలు అర్థం అవుతుంది సార్